అన్నీ చేపించి వాటికి కావాల్సిన వసతులన్నింటినీ ఏర్పాటు చేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ మీ అందరికీ ఒక విషయం కూడా చెప్పాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఒక మాట చెప్పారు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు అని బాగా ప్రచారం చేశారు. బహుశా ప్రచారం చేసినటువంటి వాళ్ళకి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలు కల్పించి ప్రజల్లో బతకటం బాగా అలవాటైనటువంటి రాజకీయ పార్టీల నాయకులు. వాస్తవంగా కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. ఈ రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తికి సంబంధించిన ప్రాజెక్టులన్నింటినీ పెట్టించింది ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు. హైడల్ ప్రాజెక్ట్ 78లో నేను మొన్న పోయి చూసి 1978లో నాగార్జున సాగర్ కట్టి ఆ సాగర్ దగ్గర పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ పెట్టి జపాన్ నుంచి తోషిబా కంపెనీ లాంటి వాటిని ఆ రోజుల్లో తీసుకొచ్చి, మిత్సుబిషి అండ్ తోషిబా కంపెనీ తీసుకొచ్చి అక్కడ మెషినరీ పెట్టి పవర్ ఉత్పత్తి చేసేటువంటి ప్రక్రియ ఇప్పటికి కూడా లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రక్రియ. ఇప్పుడు చాలామంది పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుతూ కొత్త విధానం వచ్చేసింది, మేమంతా దేశవ్యాప్తంగా చేస్తున్నాం, అట్లా చేస్తున్నాం మాట్లాడుతూ ఉన్నాం. 1978లో మన ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ రోజుల్లోనే ఆ సాగర్ దగ్గర పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ పెట్టి ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. హైడల్ పవర్ ప్రాజెక్టులు పెట్టినా, థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ పెట్టినా, లేకపోతే విండ్ ప్రాజెక్ట్స్ పెట్టినా, సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ పెట్టినా, ఏది తీసుకొచ్చినా ప్రతి దాంట్లో ఆనాటి కాంగ్రెస్.